కోపం పాపమా? కోపం పాపమా? Kraistavulu kopapadavacha? క్రైస్తవులు కోపపడితే నరకాగ్నికి వెళ్తారు. క్రైస్తవులు కోపపడితే నరకాగ్నికి వెళ్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కోపం గురించి మనం పరిశుద్ధ గ్రంథాన్ని ఆలోచన చేస్తే పాత నిబంధన కాలంలో నుంచి మనం ఆలోచన చేస్తే అక్కడ ఏమని ఉందంటే, కంటికి కన్ను, పంటికి పన్ను, వాతకు వాత, దెబ్బకు దెబ్బ. అంటే దాని అర్థం ఏంటి? కోప పడమనే కదా, పగ తీర్చుకోమనే కదా. క్రొత్త నిబంధన కాలంలో క్రైస్తవ జీవితానికి వచ్చేసరికి అసలు కోపానికి ప్రస్తావనే లేదు. క్రైస్తవ జీవితంలో కోపానికి యేసుక్రీస్తు ప్రభువారు అవకాశమే లేదు. పాత నిబంధన గ్రంథంలో ఉన్న కోపానికి క్రొత్త నిబంధనలో ఉన్న కోపానికి మొత్తం కాంట్రవర్సీ అయిపోయింది. అక్కడనేమో ముసలవారు, పసిపిల్లలు, యవ్వనులు, వృద్ధులు, మానవత్వం లేకుండా దేవుడు ఇశ్రాయేలీయులను అన్యజనుల మీదికి, అమాలేకుల మీదికి కూడా పంపినప్పుడు అక్కడ ఉన్న అన్య దేశాల వారు చాలా మందితో యుద్ధం చేసేటప్పుడు సంహరించమని చెప్పేశాడు.
అందుకే కంటికి కన్ను, పంటికి పన్ను, వాతకు వాత, దెబ్బకు దెబ్బ. క్రొత్త నిబంధన జీవితం అంటే క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే, ఒక చెంప కొడితే
ఇంకో చెంప
కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించాలి, ఎడమ చెంప మీద కొడితే కుడి చెంప మీద చూపించాలి.
ఎడమ చెంప.
అంటే కోపం రాదా? కోపం మనిషికి రాదా? వస్తుంది. కానీ కోపపడవద్దు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే,
22.
నేను మీతో చెప్పునదేమనగా,
మీతో చెప్పున్నదేమనగా తన సహోదరుని మీద
యేసు ప్రభు చెప్పేది ఏంటంటే, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
తన కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి
తన సహోదరుని మీద కోపపడితే తీర్పుకు గురైతాడంట.
వ్యర్థుడా అని చెప్పువాడు లోను.
తన సహోదరుని చూసి వ్యర్థుడా అంటే మహాసభకు లోనవుతాడంట. ద్రోహి అని చెప్పితే నరకాగ్నికి లోనవుతాడంట. అంటే యేసుక్రీస్తు ప్రభువారు క్రైస్తవునికి చెప్పిన మాట ఏంటంటే, ఈ మాటలను బట్టి మనం ఆలోచన చేస్తే కోప పడవద్దా, కోపపడాలా? కోపపడడానికి ఏమన్నా అవకాశం ఉందా ఇక్కడ? లేదు. కోపం అనేది, కోపంలో మనిషి ఏం చేస్తాడో తెలియదు. కోపముతో ఉన్నప్పుడు, ఆవేశముతో ఉన్నప్పుడు, ఆగ్రహముతో ఉన్నప్పుడు మనిషి తన స్వాధీనంలో ఉండడు. కోపంలో ఏదైనా చేసేస్తాడు. అప్పుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వాడవైతావు. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19-20 వచనాలను మనం ఆలోచన చేస్తే, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19-20 వచనాలు.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు
మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును,
వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
అంటే కోపించడానికి, కోపపడడానికి, కోపపడవన్నాడా దేవుడు? ఏమంటున్నాడు? కోపపడడానికి ఏమంటున్నాడు?
నిదానించువాడై
నిదానించండి. ఎందుకు అంటే కింద చెప్తున్నాడు, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నెరవేర్చు.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నెరవేర్చు.
మోషే దేవుని దగ్గర ఒక సర్టిఫికెట్ తీసుకున్నాడు. ఏమని? భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి స్వాత్వికుడు ఎవరు? మోషే. స్వాత్వికుడు, సాధు స్వభావము కలిగిన వ్యక్తి, కోపము రానటువంటి వ్యక్తి. కానీ సంఖ్యాకాండం 20వ అధ్యాయం 10వ వచనంలో మోషే కోపంలో ఏమన్నాడో తెలుసా? సంఖ్యాకాండం 20వ అధ్యాయం 10వ వచనంలో ఇశ్రాయేలులను కోపంతో మోషే ఏమన్నాడు అంటే, ద్రోహులారా, ఈ బండ నుండి మేము మీకు నీళ్లను రప్పించలేమా?
తరువాత రప్పించవలెనా?
ద్రోహులారా. ఎవరు ఈయన? స్వాత్వికుడు, మిక్కిలి స్వాత్వికుడు. కానీ ఈయనకు కోపం వచ్చి కోపంలో ఏమన్నాడు? ద్రోహులారా అన్నాడు. ఆ మాట అన్నందుకు దేవుడు ఏమన్నాడంటే, నువ్వు కనానులో ప్రవేశించలేవు. పిస్గా కొండ మీదికి పోయి కనానును చూడు నీ కళ్ళతో, కానీ కనానులో నీవు ప్రవేశించలేవు. అంటే అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దాన భూమిలోనికి వెళ్ళాలని మోషేకు ఎంత ఆశ ఉండేనండి.
నాయకత్వం వహించినటువంటి మోషే ఆ ఇశ్రాయేలు దేశములోనికి, కనాను దేశములోనికి ప్రవేశించాడా? ఎందుకు కారణం? యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో మనం చదువుకున్నాం 20 వచనంలో, కోపము దేవుని నీతిని, అంటే కోపంలో ఏదైనా చేసేస్తారు అంతే. కోపంలో ఏదైనా చేసేస్తారు.
ఏదైనా చేసేస్తాను.
కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కోపము చల్లారిన తర్వాతికి ఆ నష్టాన్ని ఆలోచన చేస్తే ఆ నష్టాన్ని పూడ్చగలవా? పూడ్చలేదు. మిక్కిలి సాత్వికుడైనటువంటి మోషే భూమి మీద వాగ్దానం చేయబడిన కనాను దేశంలోనికి ప్రవేశించలేకపోయాడు. కోపములో ఏం జరుగుతుందంటే కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇంకో మాట చూడండి ఒకసారి, కీర్తనల గ్రంథం 37వ కీర్తన 8వ వచనం.
37.
37వ కీర్తన 8వ వచనం.
కోపము మానుము,
కోపము మానుము,
ఆగ్రహము విడిచిపెట్టుము,
ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము,
వ్యసనపడకుము, అది కీడుకే కారణము.
అది కీడుకే.
కారణము.
చూసావా? కోపపడ్డావు, కోపం పుడుతుంది అంటే ఏదో ఒక నష్టం జరుగుతుంది, ఏదో ఒక కీడు జరుగుతుంది. కోపములో మనిషి కంట్రోల్లో ఉండడు. ఆవేశముతో ఉన్న మనిషి పరిధులు దాటిపోతాడు, షరతులు దాటిపోతాడు. అందుకే కోపము మానుకొనుము, ఆగ్రహము విడిచిపెట్టుము.
విడిచిపెట్టు.
కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో చదవండి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం.
కోపము ఆగ్రహమును విసర్జించుడి. దేని దేన్ని విసర్జించాలంట? కోపమును ఆగ్రహమును విసర్జించుడి, దుష్టత్వమును. అంటే ఈ కోపాన్ని ఏం చెప్తుంది దేవుని గ్రంథం? విసర్జించుడి. మరి మీకు ఇంకో మాట చెప్పాలి. యేసు ప్రభు కోపపడ్డాడు కదా. యేసు ప్రభు కోపం లేదా? కోపం రాలేదా యేసు ప్రభుకి? యెరూషలేములోనికి ఎంటర్ అయ్యేటప్పుడు అందరూ ఓసన్నా జయము, ఓసన్నా జయము అని అంటుంటే ఆ దేవాలయంలోనికి ప్రవేశించిన తర్వాతకి దేవాలయంలో అందరూ ఏం చేస్తున్నారంట? అక్కడ పావురాలను గువ్వలను అమ్ముతున్నారంట, రూకలు మార్చుకుంటున్నారంట. అది మొత్తం క్రయ విక్రయాలతో నిండి ఉన్నదంట దేవాలయం. వ్యాపారం చేస్తున్నారు. దేవాలయంలో ఏం చేస్తున్నారు? వ్యాపారం చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు కొరడ తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ, అక్కడ ఉన్న టేబుల్స్, ఆ బల్లాలను పడద్రోసి, ఆ గువ్వలను రూకలు మార్చేవారిని కొరడా తీసుకొని ఏం చేశాడు? కొట్టి అల్లగొట్టాడు. అంటే మరి ఎందుకు కోప్పడ్డాడు? యేసు ప్రభు కోప్పడ్డాడు కదా. అంటే కోపపడాలి. ఎప్పుడు ఏ విషయంలో కోపపడాలి అంటే తప్పును సరిచేసేటప్పుడు కోపపడాలి, తప్పును సరిదిద్దేటప్పుడు కోపపడాలి. ఒక జీవితాన్ని సరిచేయాలనుకున్నప్పుడు, ఒకరి జీవితంలో ఉన్నటువంటి లోపాలను, ఒకరి జీవితంలో జరుగుతున్నటువంటి పాపాన్ని నువ్వు సరిచేయాలనుకున్నప్పుడు నువ్వేం చేయాలంటే ప్రేమతో చెప్పితే వినడు. ఏం చేయాలి? గద్దించాలి. అతడు మారు మనసు పొందేటట్టు అందరి ఎదుట అతన్ని ఏం చేయాలి? గద్దించాలి. గద్దించాలంటే నవ్వుకుంటా గద్దిస్తే అది గద్దింపు అవుతుందా? ఏమవుతుంది? హెచ్చడి అవుతుంది, గారాబం అవుతుంది. కోపపడాలి. ఒకరి జీవితాన్ని సరిచేయాలనుకున్నప్పుడు, ఒకరి బ్రతుకును బాగు చేయాలనుకున్నప్పుడు, ఒకరి బ్రతుకులో ఉన్న లోపాలను సరిదిద్దాలనుకున్నప్పుడు తప్పకుండా క్రైస్తవుడు కోపపడాలి.
కానీ ఆ కోపం ఎప్పటి వరకు ఉండవద్దు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 26 వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం
కోపపడుడి గాని కోపపడుడి గాని పాపము చేయకుడి.
26 వచనం. కోపపడుడి గాని పాపము చూసావా?
చేయకుడి.
కోపపడవచ్చంట, ఏం చేయకూడదంట?
పాపము చేయకుడి.
పాపము చెయ్యకూడదు. అంటే దీని అర్థం ఏంటి? కోపము మనిషిని పాపము చేయించుతుంది. కోపం వచ్చినప్పుడు టంగ్ స్లిప్ అవుతుంది. మోషేకి కోపం వచ్చినప్పుడు ఏం స్లిప్ అయింది? టంగ్ స్లిప్ అయింది. ఎక్కడ పోయిండు మోషే అప్పుడు? కానానికి వెళ్ళిండా? వెళ్ళలే. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నెరవేర్చదు.
అంటే నువ్వు కోపపడాలి కానీ పాపము చేయకూడదు. ఏ విషయంలో కోపపడాలి అంటే, యేసుక్రీస్తు కోపపడ్డాడు అంటే దేవాలయములో జరుగుతున్న అక్రమార్కులపై కొరడ విసిరాడు, అందుకు కోపపడ్డాడు. బ్రతుకులను సరిచేయాలనుకున్నప్పుడు కొన్నిసార్లు కోపపడవలసిందే. ప్రేమతో చెప్పితే వినరు. ఆ కోపం మళ్ళీ ఎప్పటి వరకు ఉండకూడదంట? సూర్యుడు అస్తమించే వరకు ఆ కోపం ఉండకూడదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, ఎవరైనా నీ సహోదరుడు తప్పు చేస్తే ఒంటరిగా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని గద్దించు. సహోదరుడా, యేసు ప్రభు నమ్ముకున్నావు కదా, బాప్తిసం తీసుకున్నావు కదా, ఎందుకు ఈ తప్పు చేస్తున్నావు? ఎందుకు తాగుతున్నావు? ఎందుకు చుట్ట తాగుతున్నావు? ఎందుకు మందు తాగుతున్నావు? ఎందుకు వ్యభిచారం చేస్తున్నావు? ఎందుకు తప్పు చేస్తున్నావు? ఎవరైనా తప్పు చేస్తే వారు ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి ఏం చెప్పాలి వాళ్ళకి? గద్దించాలి. చూసి చెప్పలేదనుకో తప్పు నీదే, ఆ పాపంలో నీకు కూడా పాలుంటుంది. అంటే వాళ్ళు చేస్తున్న తప్పుకు నువ్వేం పలుకుతున్నట్టు? సహకారం. ఎవరైనా క్రిమినల్, నేరస్తుడు, ఒక నేరస్తుడు ఒక నేరం చేసిండనుకో, నేరస్తునికి అంతే శిక్ష పడుతుంది, నేరానికి సహకరించిన వానికి అంతే శిక్ష పడుతుంది. అందులో తేడా ఉండదు. నేరం చేసిన వాడిది ఎంత పెద్ద తప్పు, నేరానికి సహకరించిన వాడిది కూడా అంతే తప్పు.
అంటే ఒక క్రైస్తవుడు తప్పు చేస్తున్నప్పుడు, ఒక క్రైస్తవురాలు తప్పు చేస్తున్నప్పుడు మరొకరికి తెలిసిందంటే, మరొకరు చూశారంటే అందరికీ ఎదుట చెప్తే పరువు పోతుంది. పర్సనల్గా వెళ్ళి గద్దించాలి. పర్సనల్గా చెప్పినాక కూడా వినలేదనుకో, అప్పుడేం చేయాలి? సంఘం ఎదుట గద్దించాలి. సంఘం ఎదుట గద్దించినాక తర్వాత కూడా తప్పును మానుకోలేదనుకో, అప్పుడేం చేయాలి? సంఘం నుండి వెళ్ళివేయాలి. సంఘం నుండి వెళ్ళివేసి అన్యునిగాను సుంకరిగాను నువ్వు అతన్ని ఎంచుకోవాలి. అర్థమైందా? అందుకే తిమోతికి పౌలు చెప్తున్నాడు, ఒక మాట చదువుకుందాం చూడండి. తిమోతికి మరి పౌలు చెప్తున్నటువంటి మాటను మనం చూద్దాం. 3వ అధ్యాయం 16వ వచనం.
నిరాక్షేపముగా
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ఏమైనది?
శిక్ష చేయుటకును ప్రయోజనకరమై
ప్రయోజనకరమై ఉన్నది. అంటే ఏం చేయాలంటే ఉపదేశించేటప్పుడు ఖండించాలి, తప్పు దిద్దాలి. తప్పు దిద్దాలి అంటే ఏం చేయాలి? గద్దించాలి. ఏం చేయాలమ్మా? గద్దించాలి. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో మనం కోపపడతాం. అర్థమైందా? ఏలియా కూడా కోపపడ్డాడు, రోషము గలవాడై ఉన్నాడు. ఏలియా ఏ విషయంలో రోషము గలవాడై ఉన్నాడు? అక్కడ అహాబు అనే రాజు దేవుని బిడ్డలందరితో చంపేస్తూ ఉంటుంటే బయలు ప్రవక్తలతోని ఏలియా సవాలు విసిరాడు. ఏమని? మీ దేవుడు నిజమైన దేవుడా, మా దేవుడు నిజమైన దేవుడా? రండి కర్మేలు పర్వతం దగ్గరికి పోయి తెలుసుకుందాం.
ఏలియాని అడిగాడు దేవుడు, ఏలియా ఏం చేస్తున్నావు ఇక్కడ అంటే, అయ్యా అహాబ్ అనే రాజు యెజెబెలు అందరినీ చంపేసింది అయ్యా, నేనొక్కడనే రోషము గలవాడనై నీ కోసం నిలబడ్డాను అని అంటాడు. దేవుని విషయంలో రోషం ఉండాలి. దేవుణ్ణి ఎవరన్నా అంటే నీకు కోపం రావాలి. దేవుని పక్షాన నువ్వు వాదించాలి. దేవుని కొరకు నువ్వు యుద్ధం చేయాలి. యుద్ధం చేయాలంటే ఒక టెర్రరిస్ట్ లాగా కాదు. బాంబులు నడుము కట్టుకొని, ఒంటికి కట్టుకొని, తుపాకీ AK-47 పట్టుకొని పోవడం కాదు. మన ఆయుధాలు ఏంటంట? ఏంటి మన ఆయుధాలు? మన ఆయుధాలు భౌతికమైన ఆయుధాలు కావు. రోమాపత్రికలో పౌలు గారు అంటారు, మన యుద్ధోపకరణములు. చూడండి ఒకసారి ఆ మాట చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం.
రాత్రి చాలా గడిచి
రాత్రి చాలా గడచి పగలు సమీపముగా ఉన్నది గనక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములను చూసావా?
పగలు సమీపంగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొందుము.
ఏంటి మన యుద్ధోపకరణములు? దేవునికి ఎదురాడే ప్రతి జ్ఞానాన్ని, దేవునికి అడ్డుపడే ప్రతి ఒక్క తలంపును, దేవుని నామాన్ని దూషించే ప్రతి ఒక్కరిని దేనితో అడ్డుకోవాలి?
తేజస్సు.
దేవుని వాక్యముతో. అందుకే దైవజనుడు, ప్రతి ఒక్క దేవుని బిడ్డ సంపూర్ణముగా సిద్ధపడి ఉండాలి. ఏ మాకెందులేండి, యెహోవా ఈరే. యెహోవా ఈరే అంటే ఈ దేవుడే చూసుకుంటాడు, వాడు ఏమన్నా చేసుకొని మాకెందులే అండి. వాడు బైబిలే తప్పనని, యేసు ప్రభు అబద్ధమనని, ఇంకేదన్నా ఖండించవలసినటువంటి సమయంలో కోపంతో మనం ఏం చేయాలి? అప్పుడు ఆ విషయాల్లో మనం గద్దించాలి. కాబట్టి క్రైస్తవుడు ఈ విషయములో తప్ప మిగతా విషయాల్లో కోపపడితే దేవుని నీతిని నెరవేర్చనట్టే.